S.S.C Public Examinations March 2024. Please subscribe Pardhu Tech channel, like it and share it. Principles of valuation. ఇటీవల జరిగినటువంటి ప్రథమ భాష తెలుగు మార్చి 2024 ప్రిన్సిపల్స్ ఆఫ్ వాల్యుయేషన్. వాల్యుయేషన్ చేసేటప్పుడు ఎటువంటి సూచనలు పాటించాలి మరియు అఫిషియల్ కీ ఆన్సర్స్ కూడా ఇక్కడ తెలియజేస్తున్నాము. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి ఈ విషయాన్ని గమనించగలరని ఆశిస్తున్నాము. సూచనలు కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ తప్పులు, ఒకవేళ స్టూడెంట్ తప్పులు రాసిన దగ్గర మనం అండర్లైన్ చేయాలి. ఎక్కడ ఏం తప్పు చేశాడు అనేటువంటిది అక్కడ తెలియచేయాలి, అండర్లైన్ చేయాలి. నెక్స్ట్ ఆన్సర్ని కరెక్ట్గా రాసుంటే టిక్తోను, తప్పు రాసుంటే ఇంటుతో సూచించాలి. సో ఇవి మనం పాటించాల్సినటువంటి ముఖ్యమైనవి. నెక్స్ట్ స్థాయిని బట్టి మనం మార్కులు వేయాలి. స్థాయిని బట్టి మనం మార్కులు వేయాలి. ఇకపోతే విషయానుగుణంగా విద్యార్థి రాసినటువంటి ఆన్సర్ని మనం చదివి దాన్ని రిలేటెడ్గా ఉన్నట్లయితే మనం సగం కంటే ఎక్కువ మార్కులు వేయాలి. సగం కంటే ఎక్కువ మార్కులు వేయాలి. నెక్స్ట్ ఈ 1/4, 3/4 వంటి మార్కులు ఇవ్వకూడదు. 1/4, 3/4 వంటి మార్కులు ఇవ్వకూడదు. విద్యార్థి రాసిన అంశాల్లో లఘురూప, వ్యాసరూప సమాధానాల్లో అక్షర దోషాలకు 1/8 మార్కు చొప్పున, 1/8 మార్కు చొప్పున గరిష్టంగా ఒక మార్క్ చొప్పున తగ్గించాలి. ఒక మార్క్ ఒక కాబట్టి మిస్టేక్స్కి ఇక్కడ గరిష్టంగా ఒక మార్క్ తగ్గించవచ్చు. ఇకపోతే సరిగాని జవాబులను కొట్టివేసి మార్జిన్లో 0 అని చూపించాలి. 0 అని చూపించాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా రాసుంటే అక్కడ ఆ ఆన్సర్ దగ్గర ఎక్స్ట్రా అని చూపించాలి.
ఎక్స్ట్రాని చూపించాలి. ఇకపోతే అధికంగా రాసిన సమాధానం కూడా పరిశీలించి మార్కులను వేసి ఎక్కువగా మార్కులను పొందిన వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. మిగిలిన వాటిని ఎక్స్ట్రాని చూపించాలి. పేజీ వారి మార్కులను రౌండ్ చేయాలి. మార్కులు లేనిచో నీళ్ళని రాయాలి. పేజీ వారి ప్రశ్న వారి మార్కుల సమానతను పరిశీలించిన తర్వాతనే రౌండ్ ఫిగర్ వేయాలి, లాస్ట్లో వేయాలి. నెక్స్ట్ పాస్ మార్క్స్ దగ్గర ఉన్నటువంటి విద్యార్థి ఆన్సర్ ఒకసారి మళ్ళా ఆ ఆన్సర్ షీట్ని పరిశీలించి విద్యార్థికి పాస్ అయ్యేటట్టుగా న్యాయం జరిగేలా చూడాలి. సో ఇట్లాగా పేపర్ కరెక్షన్ అప్పుడు అంటే వాల్యుయేషన్ అప్పుడు ఇటువంటి జాగ్రత్తలు వహించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనం ఆన్సర్స్ ఇవ్వబడ్డాయి. అఫిషియల్కి ఇది విభాగం 1 సెక్షన్ 1లో చూసినట్లయితే ఇక్కడ ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సరు ఏమేమి రాయాలి, వాటికి ఎన్ని మార్కులు ఇవ్వాలి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒకటోది అవగాహన ప్రతిస్పందన, ఇక్కడ 8 మార్కులు. మరి అది లేదా ఇక్కడ కింద ఇచ్చినటువంటి దానికి కూడా ఆన్సరు అంటే చాయిస్ ఇవ్వబడింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వాటికి రెండో దానికి కూడా ఆన్సరు ఇక్కడ అఫిషియల్గా ఇవ్వబడింది. మరి దానికి కూడా 8 మార్కులు. ఇకపోతే మూడవది రామాయణం నుండి ఇచ్చిన కింది సంఘటనలు ఏ ఏ కాండాలకు చెందినవో రాయండి అన్నారు. సో వాటి యొక్క ఆన్సర్లు కూడా ఇక్కడ చూడండి. ఈ కాండాలు మారుతి సర్వాంగ సుందరమైన రాముణ్ణి భవనాన్ని చూశాడు అనేది సుందరకాండ ఉంది. దండకారణ్య పవిత్ర ప్రదేశం, ప్రశాంత ప్రదేశం అనే సంఘటన అరణ్యకాండంలో ఉంది. అదేవిధంగా రావణుడు యుద్ధభూమిలో ప్రళయకాల రుద్రుడిలా విజృంభిస్తున్నాడు అనేది యుద్ధకాండంలో ఉంది. చైత్ర శుద్ధ నవమి నాడు కౌశల్యకు రాముడు జన్మించాడు అనేది బాలకాండంలో ఉంది. ఇట్లాగా ఆన్సర్లు ఉన్నాయి. నెక్స్ట్ నాలుగోది చూసినట్లయితే 8 మార్కులు. కింది అపరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ఆ విద్యార్థికి రాసినటువంటి సమాధానం చదివి వాల్యుయేషన్ చేసేటువంటి వాళ్ళు మొదటి 3 ప్రశ్నలకు సరైన జవాబు రాసించు 3 2 6 వేస్తారు. నాలుగో దానికి సరైన ప్రశ్న తయారు చేసినందుకు 2 మార్కులు వేస్తారు అన్నమాట. ఇట్లాగ 8 మార్కులు అనేది ఇవ్వబడుతుంది.
అజంతా గుహలోని ఒక కొండ చివర మెలికే వాగోరా నది జన్మస్థానం. వాగోరా నది 250 అడుగుల ఎత్తు నుండి ధారగా దూకుతుంది. విపరీతంగా వర్షాలు కురిస్తే నదిలో నీళ్లు మోకాలు దాకా వస్తాయి. పేరాలోని విషయానికి సంబంధించి ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేసినందుకు మార్కులు కూడా ఇస్తారన్నమాట. నెక్స్ట్ సెక్షన్ 2 చూస్తున్నట్లయితే ఇది కూడా 36 మార్క్స్కి మరి వ్యక్తీకరణ, సృజనాత్మకతకు సంబంధించినటువంటివి ఇక్కడ ఇవ్వబడినాయి. ఇక్కడ ఐదోది వెన్నెల పాఠ్యభాగ కవిని గురించి రాయండి అన్నారు. సో వెన్నెల పాఠ్యభాగం ఎర్రన నృసింహ పురాణం తృతీయ శ్వాసం అనేది ఆ కవిత్రయంలో మూడవ వారు ఎర్రన. ఈయన తల్లిదండ్రులు పోతమాంబిక, సూరనార్యులు, గురువు శంకర స్వామి. ఇట్లాగా ఆ పాఠ్యభాగ రచయిత కవి గురించి ఇక్కడ వివరంగా రాయడం జరిగింది. ఇది ఆన్సరు. ఇక్కడ రాసినటువంటి ఇచ్చినటువంటి ఆన్సర్లో పై అంశాలు ఏవైనా 4 వాక్యాల్లో రాస్తే, ఏదైనా ఈ వీటిలో 4 వాక్యాలు రాస్తే 4 మార్కులు ఇవ్వాలి. కవి పేరు తప్పనిసరిగా రాయాలి. కవి పేరు తప్పనిసరిగా రాయాలి. మరి ఇంకా ఆరో దానికి వెళ్దాం. జానపదని జాబు పాఠ్యభాగ నేపథ్యం రాయనన్నాడు. జానపదుని జాబు పాఠ్యభాగ నేపథ్యం రాయనన్నారు. ఇది 4 మార్కులది. దానికి సంబంధించినటువంటి ఆన్సర్ ఇక్కడ ఇవ్వబండి. భారతదేశం వ్యవసాయ ప్రధానమైన దేశం, అందువల్ల భారతదేశ గ్రామాల్లో నివసిస్తుంది అని ప్రతీతి. గ్రామంలోని ప్రతి ఇల్లు విద్యాగంధంతో గుబాలించి అభివృద్ధి చెందిన దేశం సుసంపన్నంగా ఉంటుందన్నారు గాంధీజీ. ఇట్లాగా దీని యొక్క ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినాయి. ఈ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ వీటిలో 4 వాక్యాలు కానీ రాసినట్లయితే 4 మార్కులు ఇస్తారన్నమాట. ఇంకా ఏడవది చూసినట్లయితే మందర పాత్ర స్వభావం రాయమన్నారు. ఇది కూడా 4 మార్కులు. కైకకు పుట్టింటి నుండి కానుకగా వచ్చిన అరణపు దాసి మంథర. కైక అన్న, ఆమె పుత్రుడన్న, భర్తడన్న అమితమైన అభిమానం కలది. శ్రీరామ పట్టాభిషేక వార్త వినగానే కళ్ళలో నిప్పులు పోసుకుంది. ఇతరుల సంతోషాన్ని చూసి సహించలేని మనస్తత్వం కలది. తన దుర్బోధలతో కైక మనస్సులో విష బీజాలు నాటిన దుర్మార్గురాలు. గతంలో దశరథుడు ఇచ్చిన 2 వరాలను ఇప్పుడు వినియోగించుకుని శ్రీరాముణ్ణి అడవులకు పంపి భరతునికి రాజ్యాధికారం దక్కేలా చూడమని చెప్పి కైక మనసును మార్చిన క్రూరాలు. శ్రీరాముడి వనవాసానికి, దశరథుడి మరణానికి పరోక్షంగా కారకురాలైన దుష్టురాలు మందర. ఈ విధంగా ఈ అంశాలు ఏమైనా 4 వాక్యాలు రాస్తే 4 మార్కులు ఇవ్వబడతాయి. ఇక 3 8 24 మార్కులు. కింది ప్రశ్నలకు 8 నుంచి 10 వాక్యాలు సమాధానం రాయాలి. మరి విషయానికి 6 మార్కులు వేస్తారు. వాక్య నిర్మాణ క్రమానికి 1 మార్కు, పదజాలానికి 1 మార్కు ఇస్తారు. మొత్తం 8 మార్కులు. ఎనిమిదోది, మాతృభావన పాఠం ఆధారంగా శివాజీ గొప్పతనాన్ని వివరించండి అన్నారు. మరి పరస్త్రీలను తల్లులుగా, పరుల ధనాన్ని గడ్డి పరికతో సమానంగా భావించే ఉదాత్త భావనను జీవనశైలిగా మలుచుకుని పరిపాలన సాగించిన ధీరోదత్త చక్రవర్తి శివాజీ. శివాజీ వ్యక్తిత్వం తరతరాలకు మార్గదర్శకంగా నిలిచింది. శివాజీ స్త్రీలను ఎంత గౌరవించాడో మాతృభావన పాఠ్యభాగం ద్వారా వెల్లడవుతుంది. స్త్రీలకు అగౌరవం కలిగించకూడదంటూ శివాజీ తన సేనాధిపతులకు ఆదేశాలు ఇచ్చేవాడు. తన సేనాని సోందేవుడు ఈ విషయం మర్చిపోయి విజయోత్సవంతో బీజాపురం సర్దార్తో పాటు యవనకాంతను బంధించి తీసుకురావడంతో శివాజీ అతనిపై కోపగించుకుంటారు. శివాజీ తన అనుచరుల తప్పుకు తాను నైతిక బాధ్యత వహించే స్వభావం కలవాడు. సోమదేవుడు చేసిన తప్పుకు తాను స్వయంగా యవనకాంతను క్షమాపణ కోరడం అందుకు నిదర్శనం. శివాజీ క్షమా గుణం వల్ల ఆదర్శ ప్రభు. సోమదేవుడు తాను కావాలని తప్పు చేయలేదని మన్ను చేయగా విజయోత్సవంతో పొరపాటు చేశానని గ్రహించి అతన్ని క్షమించడమే అందుకు తార్కాణం. సో ఈ విధంగా సమాధానం రాయాలి. శివాజీ స్త్రీల పట్ల గౌరవం, మాతృభావన, పరమత సహనం గల ఉత్తమ పాలకుడు. యవనకాంతకు సైన్యాన్ని తోడుగా ఇచ్చి సగౌరవంగా బీజపురానికి సాగనంపడం, కనని తల్లిగా ఆమెను గౌరవించడం, సర్దారును కూడా గౌరవంగా సాగనంపడం ఇందుకు నిదర్శనం. శివాజీ భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల చక్కని అవగాహన గల పరిపాలకుడు. పురాణ ఇతిహాసాలను చక్కగా అర్థం చేసుకున్న ప్రభు యవనకాంతను క్షమాపణ కోరుతూ పలికిన పలుకులు, పతివ్రత శిరోమణి గురించి చెప్పిన మాటలు, పరకాంత వ్యామోహం వలన సర్వనాశనమైపోయిన రావణుని గురించి ప్రస్తావించడం ఇందుకు అర్థం పడుతున్నాయి. ఇక్కడ ఇలాంటి అంశాలు ఏవి రాసినా కూడా మార్కులు ఇస్తారన్నమాట. ఇంకో చాయిస్, దీనికి చాయిస్ అదైనా రాయొచ్చు, లేదా ఇక మాణిక్యవీణ కవితా సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి అన్నాడు. మంత్రాలకు చింతకాయలు రాలం అన్నట్లుగా పద్యాలు పాడుతూ కూర్చుంటే బాధలు తీరవు. సమాజాన్ని పట్టించుకోకుండా సాంకేతిక జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటే ప్రయోజనం లేదు. సాంకేతిక పరిజ్ఞానంతో పాటు అదే స్థాయిలో సామాజిక అభివృద్ధి జరగాలి. మనిషి తన చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను చూసి పరవశించడమే కాక ప్రకృతిని తన కనుసన్నల్లో ఉంచుకునే ప్రయత్నం చేశాడు. ప్రకృతి లీనమై గుహలలో జీవిస్తూ వాటి గోడల మీద జంతువుల బొమ్మలు గీస్తూ చిత్రలేఖన నైపుణ్యం పాటకు అనుగుణంగా రాతి నేలపై గజ్జి కట్టి చిందులేశాడు.
కళను జీవిత భాగం చేసుకున్నాడు, కళాభిరుచిని పెంపొందించుకున్నాడు. మరి చక్రాన్ని కనుగొన్న రోజు, చకచకా 4 గీతలతో లిపిని కనుగొన్న రోజు, నిప్పును కనుగొన్న రోజు, తప్పటడుగుల నుండి ఉన్నత నృత్యాలు చేసిన రోజు, అరువుల నుండి అర్థవంతమైన మాటలు నేర్చిన రోజు, జానపదాలు అల్లిన రోజు, కళామ ధాన్యం పండించుకున్న రోజు, కళావిష్కరణ జరిగిన రోజు, ఇవన్నీ మానవ పరిణామ క్రమంలో అసాధారణ పర్వత దినాలని చెప్పాలి. మానవ జీవనయానం కళలో కవిత్వము, విజ్ఞానం కలగలిసిపోయి అతన్ని శాశ్వతం చేశాయి. మనిషి కాలగర్భంలో కలిసిన అతని మది నుండి పుట్టిన కళలు, విజ్ఞానము సకల మానవాళికే దిశానిర్దేశం చేస్తాయి. ఇలాంటి అంశాలు ఏవి రాసినా కూడా మార్కులు ఇవ్వాలి. నెక్స్ట్ తొమ్మిదవ చూసినట్లయితే మనం ఇక్కడ తొమ్మిదవ చూసినట్లయితే రామాయణ ప్రాశస్త్యాన్ని గురించి రాయండి. ఇది కూడా 8 మార్కులు. మరి ప్రపంచ సాహిత్యంలోని ఆది కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీని 6 కాండాల్లో 24,000 శ్లోకాలు సంస్కృతంలో రచించి ఆది కవిగా కీర్తి పొందాడు. రామాయణ పాలస్త్య వధ సీతాచరితం మహత్ అనే పేర్లు ఉన్నాయి. ఈ విధంగా ఈ ఆన్సరు రాస్తారు. మరి వీటిలో ఏవి రాసినా అంటే వీటికి సంబంధించిన ఏవి రాసినా కూడా మార్కులు ఇవ్వాలి. సేతు నిర్మాణం అంటే చాయిస్, దీనికి చాయిస్ సేతు నిర్మాణం గురించి రాయండి. మరి ఆ సేతు గురించి ఇట్లాగా ఇక్కడ చూపిన విధంగా ఆన్సరు, ఇదే ఆన్సరు. మరి వీటికి సంబంధించినటువంటి ఏ అంశాలు రాసినా కూడా మార్కులు ఇస్తారు. నెక్స్ట్ 10వది చోడాకర్ణుడు వీణాకర్ణుడు మధ్య జరిగిన మాటలను సంభాషణ రూపంలో రాయడం. మరి ఇక్కడ ఆన్సర్ ఇవ్వబడింది. ఇదంతా ఆప్షన్ కీ, ఇదే ఫైనల్ ఆన్సర్స్. ఇట్లా రాస్తేనే మ్యాక్సిమం ఇస్తారు. మరి ఇక్కడ ప్రారంభానికి 1 మార్కు, ప్రశ్నలకు 6 మార్కులు, ముగింపుకు 1 మార్కు, మొత్తం 8 మార్కులు ఇవ్వబడతాయి. ఇట్లాగ ఈ విధంగా విభాగం 3 సెక్షన్ 3 కానీ చూసినట్లయితే 3 భాషాంశాలు, ఇది కూడా 32 మార్కులకి సంబంధించినటువంటిది. ఇక్కడ భాషాంశాలకు సంబంధించినటువంటి ఇవ్వబడినాయి. మరి ఈ విధంగా ఆన్సర్లు ఉన్నాయి. గురువు లఘువును గుర్తిస్తే గణవిభజన చేస్తే 1 మార్కు, ఏ పద్య పాదమో రాస్తే 1 మార్కు వస్తుంది, 2 మార్కులు. సో ఇక్కడ మెన్షన్ చేసే విధంగానే మార్కులు ఇవ్వబడతాయి. దీవెన ఆశీస్సులు 1 మార్కు, గొప్పవారికి 1 మార్కు, 2 మార్కులు. ఆకాశం గగనం 1 మార్కు, మగవ మహిళకు 1 మార్కు. అట్లాగండి విద్య 1 మార్కు, దోషంకు 1 మార్కు, స్నేహితుడు సూర్యుడు 1 మార్కు, ప్రభువు చంద్రుడికి 1 మార్కు. మరి 17వది పక్షములు లేదా రెక్కలు కలిది, దీనికి 1 మార్కు. పున్నామ నక్కమును రక్షించేవాడు కుమారుడు 1 మార్కు. 18 ఉన్నదంతా ఊడ్చుకుపోయి 2 మార్కులు దీనికి. ఏ విధమైన కదలిక స్పందన మార్పు లేకుండా నువ్వు మాట్లాడకుండా ఉండడంతో అనే అర్థంలో సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తే 2 మార్కులు. మరి ఇవి ఇక్కడ చూపించిన వాటికి ఒక్కొక్క మార్కు 14 మార్కులు. వంట ప్లస్ ఆమోదం 20 దానికి, 21 దానికి ఆహాహా, 22 దానికి సవర్ణ దీర్ఘసంధి, 23 దానికి 30 సంఖ్య గల సంవత్సరాలు, 24 దిగు సమాసము, 25 నీ కళల్లో సహనం చూపు, 26 చిత్రగ్రీవం ఒక్కసారిగా ఎగరలేదు, 27 చేయక, 28 శత్రుర్థకం, 29 పెన్నేటి పాట విద్వాన్ విశ్వం చేత రాయబడింది, 30 ప్రశ్నార్థక వాక్యం, 31 అనుమత్యర్థకం, 32 సామర్థ్యార్థకం, 33 ఆశ్చర్యార్థకం. సో ఈ విధంగా ప్రథమ భాష తెలుగు యొక్క ఆన్సర్లు ఆప్షన్కి ఇవ్వబడింది. సో దీన్ని చూసుకొని విద్యార్థులు తమకు ఎన్ని వస్తాయో కూడా గెస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయులు అయితే ఇక్కడ చూపించినటువంటి సూచనలను ఆధారం చేసుకొని పేపర్ వాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. Please subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.